హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం prawns biryani, రొయ్యలు biryani, రొయ్యల biryani with coconut milk, coconut milk వేసి అంటే కొబ్బరి పాలు వేసి వీటిని తయారు చేస్తున్నాం. అయితే మసాలాలు ఎన్ని వేయాలండి, వాటర్ ఎంత పోయాలి, కారం ఎంత వేయాలి అని అడుగుతారు. ప్రస్తుతానికి నేను టోటల్గా ముందు ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటాలు, దానికంటే ముందు మసాలా దినుసులు మనకి ఎంత అవసరం ఉన్నదో అవన్నీ వేసేసాము. నూనెలో బాగా వేగినాయి. వాటితో పాటు కూడా రొయ్యలు ఒక హాఫ్ కిలో దాటి ఉన్నవి ఈ రొయ్యలు, టైగర్ ప్రాన్స్ అంటే గాజు రొయ్యలు అంటాం కదా అవి. ఇవి మనవే, మనకి దొరికినవి చెరువులోవే, ఏ మందులు వేసి పెంచినవి కాదు, అది న్యాచురల్ రొయ్యలు. ట్వంటీ కౌంట్స్ ట్వంటీ కౌంట్ ఉంటుంది, అంటే ఒక కిలోకి వచ్చి ఇరవై రొయ్యలు తూగుతాయి. చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి కదా రొయ్యలు, కనిపిస్తున్నాయి మీకు, పెద్ద పెద్ద రొయ్యలే. కనుక ఈరోజు చల్ల చల్లగా ఉందని క్లైమేటు, మా మిసెస్ ఏదైనా కొంచెం స్పెషల్ చేసుకుందాం అంటే ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి రొయ్యలు, తీసి చేస్తున్నాం. అది చిల్లీ పౌడరు, తర్వాత టర్మరిక్ పౌడరు, biryani మసాలా పౌడర్, ఇది ఇంట్లో తయారు చేసుకున్నదే biryani మసాలా పౌడరు. ఇవన్నీ ముందుగానే కర్రీ కింద తయారు చేసి వేస్తున్నాం చూడండి. ఈ మసాలా పౌడరు, biryani మసాలా అనేది మనకు అన్నీ తెలుసు కదా, యాలకులు, లవంగ లవంగ మొగ్గలు, మొత్తం టోటల్ మనం ఏ అయితే బిర్యానీలు వేస్తామో అన్ని ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీతో తీసుకుని మనం దోరగా వేయించేసి వాటిని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుంటే జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. అంటే వన్ కిలోకి ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది వన్ కిలో రైస్కి. బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది అది. ఆ కర్రీ వేసింది ఆ పౌడర్ వేసాము, ఇంట్లో తయారు చేసుకున్న పౌడర్ అది. మొత్తం మిక్స్ చేస్తున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం అన్నీ వేసేసామండి, ముందు వేసాం అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది మగ్గుతుంది ఇప్పుడు. తర్వాత దీనికి మిల్క్ పోయటానికి మిల్క్ తీసి పెట్టాం, పక్కన పెట్టాం మిల్క్, coconut milk ఒక మూడు మూడు చెక్కలు అంటే కాయన్నర సరిపోతుంది దీంట్లో. అంటే మరీ ఎక్కువ కొబ్బరి అన్నంలా కాకుండా టేస్టీగా అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. కొబ్బరి పాలు మనం వేసి కనుక biryani చేసుకుంటే కనుక ఎక్కువ క్వాంటిటీ కాదు, తక్కువ అనమాట.
కొబ్బరి పాలతో చేసింది biryani కావచ్చు, చికెన్ కావచ్చు, ఏదైనా కొబ్బరి పాలతో చేసుకోవచ్చు మనం, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇదిగోండి ఒక పావు లీటర్ ఉంటాయి, పావు లీటర్ కంటే తక్కువే ఉంటాయి పాలు. కొబ్బరి పాలు బాగా చిక్కగా తీసాం. ఇవి వేసిన తర్వాత వాటితో పాటు రొయ్యలు ఉడికిపోవాలన్నమాట, దాంట్లో ఉడకాలి. దీనికి ప్లస్ ఏంటంటే రొయ్య స్మెల్ రాదు. ఇంకా మనకి కొన్ని మనం బిర్యానీలు చూసినా కానీ దీన్ని నీసు వాసన వస్తుంది, నీసు వాసన కింద మనకే వస్తుంది రొయ్య. అది ఉడికినా కానీ ఫ్రై అయినా కానీ దాన్ని వస్తుంది. కానీ ఎప్పుడైతే మనం కొబ్బరి పాలు మనం ఉడికిస్తాము ఈ రీతిగా, అది నీసు రాదు, నీసు వాసన రాదు. తర్వాత సాల్ట్ తగినంత సాల్ట్ మనం వేసుకుని అంటే మనకి ఎంత అయితే సరిపోద్ది అంటే వాటర్లో కూడా వేసాము, అది బాయిల్ అవుతుంది కదా పక్కనే రైస్, దాంట్లో ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే దానికి రైస్కి అంతటిగా ఉప్పు పట్టేస్తే ఆ మసాలా ఫ్లేవర్ అంటే ఆకులు, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసాం కదా, దాంట్లో వాటర్లో కూడా వేసాము, దానికి పడుతుంది. కానీ దాంట్లో సాల్ట్ ఎక్కువ ఉండాలి. దీంట్లో మనం కరెక్ట్గా సరిపోయే సాల్ట్ వేసుకుంటే కనుక మనకు సరిపోతుంది అది ఈ క్వాంటిటీకి. ఎందుకంటే రైస్లో ఆల్రెడీ ఆ రైస్ పట్టేస్తుంది కాబట్టి అంత అవసరం లేదు. ఇంకా ఇది బాగా కొంచెం ఉతకట్టిన తర్వాత అంటే వాటర్ అంత ఉండక్కర్లేదు, కొద్దిగానే మనం దాన్ని హాఫ్ బాయిల్ చేస్తాం కదా, హాఫ్ బాయిల్డ్ వరకు రైస్ రైస్ మనం ఉడికిస్తాం, కుకింగ్ చేస్తాం. అంటే ఇలాగంటే చిరిగిపోయే టైప్లో ఉండాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ కొబ్బరి పాలతో మనం ఉడుకుతుంది కదా, కొబ్బరి పాలు ఉడుకుతుంది కదా, దీంట్లో లైట్గా వాటర్ ఉంటుంది, అంటే థర్టీ పర్సెంట్ వాటర్ ఉంటుంది దీనికి. ఆ తర్వాత ఈ థర్టీ పర్సెంట్ వాటర్ వచ్చిన తర్వాత మనం ఆ రైస్ హాఫ్ బాయిల్డ్ చూసుకోవాలి. తర్వాత ముందుకు పుదీనా వేసుకుని రైసు మనకు తెలుసు కదా, మనం దేవుకుని వేసుకోవటమే. ఒక ఫిల్టర్ లాంటిది తీసుకుని దాంతో దేవుకుని మనం వేసేసుకోవటం. వేసుకున్న తర్వాత దీనికి ఇక్కడ నుంచి టైమింగ్స్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఎన్ని నిమిషాలకు మనం దీన్ని మూత తీయాలి, ఎన్ని నిమిషాలకు తిప్పాలి అనేది ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఇవన్నీ వేసిన తర్వాత పుదీనా ఇంత ముందే వేసాం కదా పుదీనా, తర్వాత కూడా పైన కూడా వేస్తాను, కింద దాంట్లో వేసాను, మళ్ళీ పైన కూడా పుదీనా వేస్తాను. దీన్ని దీన్ని సర్వ్ చేసిన తర్వాత ఇదంతా పుదీనా పైన వేసి తర్వాత నెయ్యి, మన దగ్గర గేదె నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ, అంటే మేము ఇంట్లో పాలు తెచ్చుకుని ఆవు పాలు తెచ్చి మేము మజ్జిగ చేసుకుని వెన్న తీసి అది స్టాక్ పెట్టుకుంటాం. ఆవు పాలు సపరేట్గాను, గేదె పాలు సపరేట్గాను. మా గుడిమూలలో పాలు దొరుకుతాయి, అక్కడి నుంచి తీసి తెచ్చుకుని మా మిస్సెస్ కాసేసి మీగడ తెస్తుంది కొన్ని సందర్భాల్లో, లేదా కొన్ని సందర్భాల్లో తోడు పట్టి తెస్తుంది. ఆ నెయ్యి ఇప్పుడు మేము దీంట్లో వాడుతున్నాం, ఆవు నెయ్యి, ఒరిజినల్ ఆవు నెయ్యి. ఆ కలర్ చూస్తే మనకు తెలిసిపోతుంది, ఎల్లో కలర్ ఉంటుంది కదా ఒరిజినల్ అది చూడండి, ఎల్లో కలర్లో ఉంది. బిర్యానీకి నెంబర్ వన్ టేస్ట్ నెయ్యి. ఏ టేస్ట్ మన కొట్ల దగ్గర దొరికే నెయ్యి కరెక్ట్ కాదు అది.
మనకి ఏదో చూడండి ఒరిజినల్ ఆవు నెయ్యి అనమాట. మేము తీసుకున్న దీంట్లో నా భార్య తీసింది. మేము నెయ్యి వాడుతుంటాం, చాలా మంచిది ఆరోగ్యానికి, అనేకమైన వ్యాధులకి, ముసలితనం రాకుండా ఉండటానికి నెయ్యి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఆ నెయ్యి వేసి క్లోజ్ చేసాం. ఒక టెన్ మినిట్స్ వరకు మనం తీయకూడదు దీన్ని, టెన్ మినిట్స్ వరకు తీయకూడదు. టెన్ మినిట్స్ తర్వాత తీసి ఒక్కసారి మళ్ళీ తిప్పి చూసారా, ఆల్రెడీ ఆ రైస్ లాగేసుకుంటుంది. రైస్ లాక్కుందా చూసారా, మొత్తం కలిసిపోద్ది, ముక్క అవదండి. ఈ టైపు రైస్ అసలు మీకు బాస్మతి రైస్ వేసినా కానీ రైస్ ముక్క అవదు, అలాగే ఉంటుంది. అలాగే వేసిన రైస్ అలాగే ఉంటుంది. ఇలా తిప్పేసుకుని ఇంకా దీంట్లో కొద్ది తడి కింద ఉన్నట్టుంది కదా, మరలా ఒక టెన్ మినిట్స్ మనం పెట్టుకోవాలి. అంటే స్లిమ్లోను స్లో ఫ్లేమ్లో మనం పెట్టుకున్నట్లయితే చక్కగా అయిపోతుంది. మీరు చూదురుగాను. ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని క్లోజ్ చేసేస్తాను. క్లోజ్ చేసి తర్వాత పది నిమిషాల తర్వాత దీన్ని నేను ఓపెన్ చేస్తాను. అంటే ఆ టైప్లో మనం స్లో ప్రాసెస్ చేసుకుంటే కనుక biryani నీట్గా వస్తుంది, తింటాను చాలా బాగుంటుంది. తర్వాత పది నిమిషాలు అయిపోయిన తర్వాత తీసి చూడండి, చక్కగా మగ్గిపోయి ఉంటుంది. చూడండి మగ్గిపోయింది కదా, అదిగో సూపర్, ఎంజాయ్ చేసింది biryani. ఇంట్లో చక్కగా రొయ్యలు ఉంటే కనుక విత్ చికెన్ విత్ రొయ్యలతో కూడా చేసుకోవచ్చు మనం. చూడండి సర్వ్ చేసుకున్న ప్లేట్లో, అంటే మీకోసం చూపించడానికి మాత్రమే, అంటే ఇప్పుడప్పుడు మేము తినాం కానీ మీ కొరకు చూపించడానికే ప్లేట్లో వేస్తున్నాం. అంటే ఏ రీతిగా ఉంటుంది prawns biryani with coconut milk, అంటే కొబ్బరి పాలతో. కనుక మీరు కూడా చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. చూడండి చక్కగా చాలా టేస్టీగా ఉంది. ఆల్రెడీ ముందు నేను టేస్ట్ చూసాను, నేను చాలా బాగుంది. సో thank you, అందరికీ నమస్కారం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీ కామెంట్స్ ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆల్రెడీ నేను దుబాయ్లో ఒక కుక్గా హోటల్లో, స్టార్ హోటల్లో చేశాను నేను. ఇంకా కొన్ని చాలా సలాడ్స్, తర్వాత చికెన్ సూప్స్, రష్యన్ సూప్స్ ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ చేసుకుందాం. Thank you, thank you so much.